Ramakrishna గారు నమస్తే సార్.
నమస్కారం కార్తిక్ గారు, నమస్కారం.
సార్, ఈ శాంతి పర్వం చాలా జోరుగా కొనసాగుతోంది. అంటే మనం తుఫాను, శాంతి తుఫాన్ అనాలి మనం. రాష్ట్రం అంతా ఈ తీరం నుంచి ఆ తీరం వరకు ఎవరు ఎవరిని కదిలించినా దీని గురించి మాట్లాడని వారు లేరు. దేనికంటే ఇందులో ఆర్థిక కోణం, సామాజిక కోణం, కుటుంబ కోణం, ఇలా నైతిక కోణం, ఇలాగ అనేక అనేక కోణాలు ఉన్నాయి ఇందులో. చెప్పండి సార్ జడ్జి గారు, మీరు జడ్జి హోదాలో ఉన్నారు కాబట్టి you are the right person to comment. చెప్పండి, అసలు మీకు ఏమనిపిస్తోంది ఈ మొత్తం వ్యవహారంలో? ఇంకా మాకు తెలియని అంశాలు ఏమన్నా ఉంటే కూడా తెలియజేయండి.
కార్తిక్ గారు, ఇక్కడ మీరు చెప్పడమే శాంతి పర్వం అని చెప్పారు. శాంతి పర్వం అన్నది ఎంత విశిష్టమైనదో మహాభారతంలో మనకందరికీ తెలుసు. కానీ ఇక్కడ శాంతి భాగోతం అని అంటే బాగుండని నేను భావిస్తున్నా. Why? Because కొన్ని కొన్ని మంచి పదాలను కొన్ని కొన్ని విషయాల్లో వాడకూడదు, ఇక్కడ వాడడం కూడా మంచిది కాదు. Yes, okay, right. మీ యొక్క మంచితనానికి, మీకున్నటువంటి ఒక విజన్కి I'm very thankful to you. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఎండోమెంట్ లో పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ గా పనిచేసి ఇటీవలే సస్పెన్షన్ గురైనటువంటి శాంతి గారు, ఈవిడ యొక్క భర్త గారు బయటకు తీసినటువంటి అంశాల ద్వారా ఈమె విషయం బయటకు వచ్చింది. ఇది ఏ ప్రభుత్వము, ఏ విచారణ అధికారు, ఏ డిపార్ట్మెంటు పని కట్టుకొని బయట తీసినటువంటి వ్యవహారం అయితే కాదు. ఏదో కొన్ని కారణాల వల్ల ఆమె భర్త అతనికి జరిగినటువంటి ఆ అవమానాన్ని భరించలేక, తను ద్రోహం చేసిన విషయాన్ని తట్టుకోలేక, ఆ ద్రోహం చేసిన వాళ్ళు పై స్థాయిలో ఉండడం, పైగా ఎంపీ స్థాయిలో ఉండడం, ఆయన విజయసాయి రెడ్డి కావడం, ఆయన నెంబర్ 2 కావడం, ఆయనతో ఈమె ప్రయాణం చేయడం, ఇవన్నీ కూడా అతనికి భయభ్రాంతులకు గురి చేసి ఉండవచ్చు. కానీ ఎంత భయభ్రాంతులైనప్పటికీ కూడా తన ఆత్మగౌరవాన్ని ఎవరైనా ధ్వంసం చేస్తుంటే ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే పిల్లి అయినా ఒక రూమ్ లో బంధించి దానిపై దాడి చేస్తే అది తిరగబడతాదన్నది పెద్దలు చెప్పినటువంటి సత్యం, అది వాస్తవం కూడా. అలాగే ఈరోజు చాలా రోజుల తర్వాత ఆయన వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక తిరుగుబాటు అనేది తీసుకొచ్చాడు విజయసాయి రెడ్డి పైన. కానీ అది రకరకాల డైమెన్షన్లకి మార్పు చెందింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ దాని గురించి చర్చించుకునేటువంటి ఒక అంశంగా మారింది. ఇది ఒక రకంగా వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క భాగోతాన్ని, భండారాన్ని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఒక అంశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇంకా చాలా విషయాలు బయట రావాల్సి ఉంది.
గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, నాయకులు ప్రభుత్వ అండదండలు అడ్డం పెట్టుకొని, పోలీస్ డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని, వివిధ అధికారులను అడ్డం పెట్టుకొని ఏ విధంగా రాష్ట్ర సంపదను లూటీ చేశారు, రాష్ట్ర సంపదనే కాకుండా ఏ విధంగా వాళ్ళు అమ్మాయిలపైన అఘాయిత్యాలు చేశారు, ఏ విధంగా అమ్మాయిలను విదేశాలకు అమ్మివేశారు. ఇప్పటికీ కూడా 30,000 పై మంది మిస్సింగ్ కేసులు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి Andhra Pradesh లో. అంటే ఎంత దురదృష్టకరమో, ఎంత భయంకరమైనటువంటి వాస్తవమో కూడా అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఇంకా ప్రధానంగా మనము శాంతి గారి విషయంలో ఏదైనా చెప్పదలుచుకుంటే ఇది ఇప్పటికే చాలా దుమారం రేపింది. నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ప్రభుత్వానికి ఇప్పుడు ఏర్పడింది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వ్యవహారాన్ని ప్రభుత్వానికి ఎలా అంటగడతారని చాలా మంది నన్ను అడుగుతున్నారు. నేను ఆ విషయంలో ఇది భార్యాభర్తల సమస్యగా ఆ కోణంలో చూడకండి, ఇందులో దాగి ఉన్నటువంటి అవినీతి కోణాన్ని కూడా చూడండి అని చెప్తున్నాం. అందరూ అనుకున్నారు విశాఖపట్నంలో ఈ యొక్క విజయసాయి రెడ్డి సాగించినటువంటి భూదందాలు, భూ ఆక్రమణలు, అవినీతి పనులు ఇప్పుడు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. ఈ శాంతి విషయం బయట వచ్చిన తర్వాత చాలా మంది బాధితులు కూడా మీడియా ముందుకు రావడం, వీడియోలు చేయడం, వాళ్ళు ప్రభుత్వానికి విన్నవించుకోవడం చేస్తున్నారు. మనిషికి స్వార్థం అన్నది చాలా భయంకరమైన శత్రువు. కాబట్టి ఎవరైతే తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఏదైనా ఇటువంటి అవినీతి పనులకు పూనుకుంటే అది వాళ్ళు ఒక భయంకరమైన శత్రువును పెంచి పోషించినట్లే నేను అంటాను. స్వార్థం కోసం చేసే ప్రతి పని కూడా మనకు ఒక భయంకరమైన బలమైన శత్రువును మనము తయారు చేసుకున్నట్లే లెక్క. ఆ శత్రువు నుంచి మనల్ని ఎవరూ కాపాడలేరు. ఈరోజు విజయసాయి రెడ్డి చేసిన ఆ యొక్క తప్పుడు పనులకు ఆయన తప్పకుండా ఆయన జవాబుదారీగా ఉండాల్సి వస్తుంది. ఆ యొక్క తప్పుడు నిర్ణయాలకు ఆయన బాధ్యత వహించే సమయం కూడా వచ్చింది. కాకపోతే ఒక గిరిజన మహిళ ఇందులో పావుగా మారడమే మా దళిత బహుజనులకు మేము కొంచెము బాధగా ఫీల్ అవుతున్నాం. ఏదేమైనప్పటికీ ఎవరు ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం తమ కాండక్ట్ రూల్స్ను బ్రేక్ చేయకుండా నిజాయితీగా నిబ్బరంగా పనిచేయాలి. ఎవడైనా ఇటువంటి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ఎవరైనా ప్రలోభాలకు గురి చేసినా భయపెట్టినా ధైర్యంగా ఎదుర్కోవాలి. నేను చేసింది కూడా అదే నా జీవితంలో. గత 12 సంవత్సరాలుగా నేను ఇంత భయంకరమైన పోరాటము, ఇంతగా ఎందుకు పోరాటం చేస్తున్నాను? వాళ్ళు చెప్పేటువంటి తప్పుడు పనులు ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా చేయకూడదు. మనం ప్రభుత్వ ఉద్యోగులమని ఏదో సమయంలో మనం ప్రజలకు జవాబుదారి వహిస్తామని, మనకు ఏదో సమయంలో ఇటువంటి విషయాలను ప్రశ్నిస్తారని మనం గుర్తుపెట్టుకొని మనం వెళ్ళాలి. ఎందుకంటే మనకు సర్వీస్ 30 సంవత్సరాల పైచిలుకు సర్వీస్ ఉంటుంది. ఆ 30 సంవత్సరాల సర్వీస్ను మనము కాపాడుకోవాలి. 5 సంవత్సరాల టెన్యూర్ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎంటర్ అయిపోయి మన దగ్గర ఇటువంటి పనులన్నీ చేయించుకొని వాళ్ళు ఆర్థికంగా లాభపడి మనల్ని బలిపశు చేస్తారన్నటువంటి అంశాన్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించుకోవాలి. వాళ్ళు ఒకటి అనుకుంటారు, తాత్కాలిక ప్రయోజనాల కోసం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కల్పించేటువంటి ఆర్థిక ప్రయోజనాల కోసం ఈ విధమైనటువంటి అవినీతి కార్యక్రమాలు చేయడం ఏమాత్రం సమర్థనీయం కాదు. వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. శాంతి గారి విషయంలో చాలా తప్పులు జరిగాయి. తను తెలిసి చేసిందా తెలియక చేసిందా అనే దాన్ని మనం పక్కన పెడితే తను చేసింది మాత్రం 100కు 100% తప్పు. ఎందుకంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ ధర్మం ఉంది అందులో. మనం పనిచేస్తున్నటువంటి వ్యవస్థ పవిత్రమైన వ్యవస్థ. అటువంటి పవిత్రమైన వ్యవస్థ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిగతా వాళ్ళకంటే మనం జాగ్రత్తగా ఉండాలి. మనకు ప్రతినిత్యం దేవుడికి సంబంధించినటువంటి అంశంతో మనం ముడిపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది దేవాదాయ శాఖ వాళ్ళు. మరి దైవభక్తి ఉన్నవాళ్ళు, దేవుడు అంటే భయభ్రాంతులు ఉన్నవాళ్ళు నిజంగానే ఆ శాఖలో పనిచేయాల్సి ఉంటుంది. వాటన్నిటికీ పక్కన పెట్టేసి నీ రాసలీలలేంటి, నీ అవినీతి కార్యక్రమాలేంటి, భర్తకు ద్రోహం చేయడం ఏంటి, నువ్వు వివాహం చేసుకున్నటువంటి స్త్రీ అన్న సంగతి ఎలా మర్చిపోతావు, ఇద్దరు ఆడబిడ్డల తల్లి అన్న సంగతి ఎలా మర్చిపోతావు, ఎలా విచ్చలవిడిగా మరొక వ్యక్తితో తిరుగుతావు, భర్త స్వదేశంలో లేని సమయంలో ఈ విధంగా ఒక బిడ్డకు జన్మనివ్వడం అన్నది ఎంతవరకు సమర్థనీయం, ఎవరు సమర్థిస్తారు ఇటువంటి పనులను? కాబట్టి శాంతి గారి విషయంలో ముఖ్యంగా ఇంకా ప్రజలకు తెలియాల్సింది ఎంత అవినీతి జరిగింది, ఎన్ని కోట్ల రూపాయల అవినీతి జరిగింది, ఈ విధంగా దేవాదాయానికి సంబంధించినటువంటి విలువైన ఆస్తులు పరాధీనం చెందడానికి కారకులు ఎవరు, వాటిని ఎలా రాబట్టుకోవాలి, ఇప్పుడు దీనిపైన ప్రజల యొక్క దృష్టి ఉంది. ప్రభుత్వం కూడా ఆ వైపునే ఆలోచిస్తోందని నేను భావిస్తున్నాను. ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు కూడా కేసులు వేసుకోవచ్చు, దాన్ని కోర్టులో తేల్చుకోవచ్చు, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ శాంతిని అడ్డం పెట్టుకొని, శాంతి ఒక ప్రభుత్వ అధికారిగా ఉంటూ విజయసాయి రెడ్డికి వాళ్ళ బంధువులకు ఆమె చేసినటువంటి ఈ యొక్క దోపిడీ, దోచిపెట్టినటువంటి దోపిడీ పైన విచారణ జరగాలి. వెంటనే ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ వేపిస్తుందా, లేదా సిఐడి ఎంక్వైరీ వేపిస్తుందా, తన రాష్ట్ర పోలీసుల ద్వారా సపరేట్గా ఒక సిట్ని ఏర్పాటు చేసి దీనిపైన విచారణ చేస్తుందా, ఏదో ఒక రూపంలో విచారణ అయితే జరిగితే తప్ప ప్రజలు అంతగా దీన్ని మర్చిపోయే అవకాశం లేదు. ముఖ్యంగా పరాధీనమైనటువంటి ఆలయ భూములను తిరిగి దేవాదాయ శాఖకు తిరిగి రావాలి. చాలా విషయాలు నేను చూశాను. 33 సంవత్సరాలకు, 65 సంవత్సరాలకు, 90 సంవత్సరాలకు ఏదో నామమాత్రపు లీజుక డబ్బులతో కట్టబెట్టింది ఆమె. చాలా విషయాలు ఆమెకు పరిధి అవకాశం లేదు, ఆమెకు అధికారం లేనప్పటికి కూడా అధికారాన్ని మించి తను ప్రవర్తించింది. ఎలా ప్రవర్తించిందండి? పై అధికారులు ఏం చేస్తున్నారు? పై అధికారి ఒకసారి నేను అడిగితే మా మీద ఇసుక కొట్టింది, మమ్మల్ని ఇంటికి పంపించేసింది అని ఒక అతను నాతో షేర్ చేసుకున్నాడు. అది రాష్ట్రమంతా చూసింది, ఎలా ఆమె ఆ రోజు ఆ పై అధికారిని అవమానించిందో. అంత అవమానం చేసిన పై అధికారి పైన ప్రభుత్వం చర్యలు తీసుకోవడం, ఈమెను అందలం ఎక్కించడం, నెత్తిన పెట్టుకోవడం, ఇవంతా చూస్తుంటే ఎవరో ఒక బలమైన శక్తి ఆమె వెంట ఉండి పని చేయించాడు అన్నది స్పష్టం. ఇది లేకపోతే ఒక పై అధికారి పైన ఒక సబార్డినేట్ తిరగబడినప్పుడు ఆ సబార్డినేట్ పైన చర్యలు తీసుకుంటారు కానీ పై అధికారి పైన చర్యలు తీసుకోరండి. సబార్డినేట్ తప్పు చేసినట్లే కనపడుతుంది. ఏదన్నా ఉంటే శాఖాపరంగా పై అధికారులకు నివేదిక ఇవ్వాల్సినటువంటి వాళ్ళు డైరెక్ట్ గా మెతకొచ్చి ఆయన ముఖం మీద ఇసుక కొట్టింది ఆఫీస్లో. సో తోటి ఉద్యోగులు చూస్తూ ఉండగా. It's not an ordinary crime. ఇది ఇంత నేరం చేసిన వ్యక్తికి సమర్థిస్తూ ఆ పై అధికారిని భయపెట్టి విఆర్ఎస్ తీసుకుని వెళ్ళిపోమని చెప్పి చేయించేశారు వైసీపీ పెద్దలు. అంటే విజయసాయి రెడ్డి గారు ఇందులో ఉన్నారన్నది కన్ఫర్మ్. విజయసాయి రెడ్డి గారు లేకుండా ఇంత పెద్ద చర్య అయితే జరగదు నాకు తెలిసి. ప్రభుత్వ ఉద్యోగంలో సిసిఐ రూల్స్ ప్రకారం ఉన్న అమల్లో ఉన్నటువంటి చట్టాల ప్రకారం బాధితుడైనటువంటి పై అధికారి బలిపశు కావడం అన్నది చాలా విచారించదగ్గ పరిణామం. మరి విజయసాయి రెడ్డి గారు ఈ వ్యవహారంలో లేరని ఎలా చెప్పగలుగుతాం?
ఏంటి? The circumstances has speak voluminously, చాలా పెద్దగా చూపిస్తుంది ఈ వ్యవహారాన్ని. ఇవన్నీ కూడా మనము చూసినప్పుడు తప్పకుండా ఈ యొక్క ఎవరైతే కె శాంతి అనేటువంటి అసిస్టెంట్ కమిషనర్ ఉన్నారో ఆమె వెనకాల ఉన్నది ఆమె భర్త ఆరోపిస్తున్నట్లుగా విజయసాయి రెడ్డి అని, పార్లమెంటు సభ్యులు ఎంపీ విజయసాయి రెడ్డి అని మనం భావించక తప్పదు. భావించడంలో కూడా తప్పు లేదు. ఇంకా రెండో కోణం అవినీతి. అవినీతి పైన చెప్పుకోవడానికి డాక్యుమెంటరీ ప్రూఫ్స్ ఉన్నాయి. ఆమె భర్త అన్ని కూడా ప్రపంచానికి తెలియజేశాడు. ఆమె కొన్న విల్లాలు కానీ, ఆమెకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్సులు కానీ, ఆమెకున్నటువంటి బంగారు వజ్రాల ఆభరణాలు కానీ, ఇతరత్ర ఆస్తులు కానీ అన్నీ వెలుగులోకి వచ్చాయి. 4 సంవత్సరాల పాటు పనిచేసినటువంటి ఒక ఎండోమెంట్ ఆఫీసరు, 56,000 రూపాయల జీతం తీసుకునేటువంటి ఒక ఆఫీసరు ఇన్ని కోట్ల రూపాయలు ఆర్జించడము అంటే అవినీతితో తప్ప ఇది సక్రమైన సంపాదన కాదన్నది వాస్తవం, ఇది నిజం కూడా. అందుకనే మేము అంటున్నాం, ఈమె అవినీతి కోట్లల్లో ఉంటే ఆమె సహాయం తీసుకున్నటువంటి పెద్దల అవినీతి వందల కోట్ల ఉంటుందండి. ఎందుకంటే ఒక అవినీతి ద్వారా 100 కోట్లు వస్తే అందులో 1 కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు ఇటువంటి అధికారులకు చిల్లర పడేస్తుంటారు. అటువంటి చిల్లరే ఇన్ని కోట్లుగా కనపడుతున్నప్పుడు, 100 కోట్ల పైగా కనపడుతున్నప్పుడు, ఇంకా ఆ లబ్ధి పొందినటువంటి ఆ పెద్ద మనిషి డెఫినెట్ గా 1000 కోట్ల పైన కొట్టేసింటాడు. Yes, it is clear. కాబట్టి దీనిపైన కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా విజయసాయి రెడ్డి అతని వెనక ఉన్నటువంటి టీం చేసిన అవినీతిని బయటకు పెట్టాలి. ప్రజా కోర్టులో కాకుండా వాళ్ళని న్యాయస్థానంలో నిలబెట్టాలి. ఇప్పుడు ప్రజా కోర్టులో ఉన్నాడు ఆయన, ఎస్, నో డౌట్, ప్రజా కోర్టులో ఉన్నాడు. ప్రజల మధ్య ఆయన అవినీతి విచారణ జరుగుతోంది. కానీ అది సరిపోదు. ఇది న్యాయస్థానం, న్యాయస్థానం ముందరికి వెళ్ళాలి. న్యాయస్థానాల ద్వారా అతను శిక్షించబడాలి. అప్పుడే ఈ యొక్క సమస్యకు పరిష్కారం ఉంటుంది. సరైనటువంటి పరిష్కారం జరిగిందని నేను భావిస్తాను కార్తీక్ గారు.
సరే, ఇక్కడ ఒక చిన్న ప్రధానమైనటువంటి ప్రశ్న అండి. మీకు అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు కోర్టు ప్రొసీడింగ్స్ని అంటే అది ఒక ఆ గేమ్ లాగా ఆడడంలో ఆరితేరిపోయారు. అంటే డిశ్చార్జ్ పిటిషన్లు వేయడము, లేకపోతే వాయిదాలు కోరడము, లేదా ఏదో సాకు చెప్పడము. దాదాపు దశాబ్దం కన్నా పుష్కరం నుంచి వాళ్ళు బాగా గట్టిగా ప్లే చేస్తున్నారు గేమ్. ఈ కేసులు వాళ్ళకు లెక్క అంటే ఎందుకు అడుగుతున్నానంటే ఇక్కడ రికవరీ అనేది జరగదేమో కదా ఇప్పట్లో.
రికవరీ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటున్నానంటే దేవాదాయ శాఖలో ఉన్నటువంటి ఎండోమెంట్ యాక్ట్ ప్రకారము ఇటువంటి పరాధీనమైనటువంటి భూములను స్వాధీనం చేసుకునే అధికారం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంది. కానీ న్యాయ ప్రక్రియలో వాళ్ళు కోర్టుకు వెళ్తారు, స్టేలు తెచ్చుకుంటారు, స్టేల పైన కొన్ని సంవత్సరాలు గడిపేస్తారు. మంచి చెడ్డ అన్నది విచారణ చేయాలని కోర్టులు కూడా చెప్తాయి. కాకపోతే కొంచెం కష్టం. మీరు అన్నట్లుగా కోర్టులు మేనేజ్ చేయడంలో, కోర్టులో ఉన్నటువంటి వెసులుబాట్లు వాళ్ళకు అనుకూలంగా వాడుకోవడంలో ఇద్దరు ఆరితేరిన మహాదిట్టలు. Yes, it's true. ఇబ్బంది ఎవరు కూడా కాదనేటువంటి సత్యం. వాళ్ళు అన్ని పనులు చేసుకోగలరు. ఈ కేసు వాళ్ళకు ఒక లెక్క కాదు. మీరు అన్నట్లుగా విజయసాయిరెడ్డి పెద్దగా దీన్ని సీరియస్ గా తీసుకుంటాడు, భయపడతాడు అన్న అనుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు అంటారు కదా, 11 కేసులు ఉన్నాయి, 12 కేసు అవుతుంది అని అన్నాడు స్వయంగా ముఖ్యమంత్రి. వాళ్ళకు ఇన్ని కేసులు ఇదేంటి అన్న అభిప్రాయంలో వాళ్ళు ఉన్నారు. పెద్ద లెక్క కాదు మీరు అన్నట్లుగా. కానీ చూద్దాం. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక చిన్న కేసు కూడా చాలా పెద్ద మలుపు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ చిన్న కేసు అయినప్పటికీ కూడా ఇందులో శిక్ష పడేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. త్వరితగతిన విచారణ చేయాలనేటువంటి సంకల్పం న్యాయస్థానం తీసుకున్నదంటే తప్పకుండా సంవత్సరం లోపల కేసును మనం ఫైండ్ చేయొచ్చు. ఒక సంవత్సరం లోపలే ముద్దాయిలకు శిక్షలు వేసేటువంటి అవకాశం కూడా ఉంది. చూడాలి. అందుకే మేము అంటున్నాం, మేము ఇక్కడ విజయసాయి రెడ్డి కోణంలో కాకుండా శాంతి గారి కోణంలో దీన్ని విశ్లేషణ చేస్తున్నాం. దానికి కారణం ఏంటంటే ఆమెది మ్యారిటల్ రేప్. ఒక భర్త ఉండంగా భర్త దూరంలో ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆమెను భయపెట్టు, ప్రలోభ పెట్టు, ఆమె పైన శారీరకమైనటువంటి దాడి చేయడం, ఈ అటువంటి సెక్సువల్ అసాల్ట్ చేయడం, it's an offence. SC ST prevention of atrocity act ప్రకారం ఇది పెద్ద నేరం. ఆ కోణంలో మేము దీన్ని ప్రభుత్వం ముందర పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నాం. దానికి వాళ్ళ భర్త గారు కూడా అదే ప్రయత్నంలో ఉన్నారు. ఆయనకి మేము ఏ విధంగా సాయం చేయాలి, ఏ విధంగా సపోర్ట్ చేయాలి, ఏ విధంగా ఆయన్ను కాపాడుకోవాలి ఇటువంటి వీళ్ళ దాడి నుంచి అన్న కోణంలో ఆలోచిస్తున్న దళిత గిరిజన సంఘాలన్నీ కూడా. చూద్దాం ఎందుకంటే ఏమైనా జరగచ్చు.
మనం చెప్పలేం కదా, వేచి చూద్దాం. మొదలైంది, కొంతమంది పెత్తనం మొదలైంది, అది ఆగదు, అది అలాగా కంటిన్యూ అవుతుంది కార్తీక్ గారు, నో డౌట్.
మీరు చెప్పింది నిజమే సార్. ఒక చిన్న ఉత్తరం భర్త ద్వారా, ఆవిడ భర్త గారి ద్వారా ఒక చిన్న ఉత్తరం ఒక అధికారికి, అక్కడ మొదలైంది ఇది. ఇంకా మనకేదో అంటారు చూసారా, చిన్న నీటి ఆవిరి ఒక పెద్ద హరికేన్ లా కూడా మారుతుందని. అలాగ మరి ఏమవుతుందో చూద్దాం రానున్న రోజుల్లో. ధన్యవాదాలు సార్.